పింఛన్లు తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వంలో ఎవరైతే కొత్త పింఛన్లు మరియు ఆసరా మరియు చేయూత పింఛన్ల కోసం ఎదురు చూస్తున్నారో, సో వారికైతే ప్రభుత్వం అయితే గ్రీన్ సిగ్నల్ ఇవ్వడం అయితే జరిగింది మరియు శుభవార్త అనేది తెలియజేయడం అయితే జరిగింది. సో ఎవరైతే పింఛన్లకు సంబంధించిన అప్డేట్ కోసం ఎదురు చూస్తున్నారో, సో వారి కోసం మంచి అప్డేట్ తీసుకొని వీడియోలను అయితే చేయడం అయితే జరిగింది. సో ఖచ్చితంగా వీడియోని అయితే లాస్ట్ వరకు అయితే చూడడానికి అయితే ప్రతి అప్డేట్ మిస్ కాకుండా చూడడం అయితే జరుగుతుంది. సో ఖచ్చితంగా వీడియోని అయితే లాస్ట్ వరకు చూడండి. ఎటువంటి అప్డేట్ మిస్ కాకుండా వీడియోలను అయితే ప్రతి అప్డేట్ అనేది మీకోసం అయితే ఈ వీడియోలను అయితే తీసుకురావడం అయితే జరిగింది. సో ఈ రైతు మనకైతే ఆసరా పెన్షన్లు ఏదైతే తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వంలో సీఎం రేవంత్ రెడ్డి గారు మేనిఫెస్టోలో చెప్పినట్టుగా మనకైతే ఈ రైతు మనకైతే ఆసరా పింఛన్లు డబ్బులు అనేది పెంచుతామని అయితే చెప్పడం అయితే జరిగిన విషయం మనకు అందరికీ తెలిసిందే. సో దీనిపైన మనకైతే ప్రకటనలు మాట్లాడుతూ దీనికి సంబంధించిన పింఛన్లకు సంబంధించిన కీలక అప్డేట్ సమావేశాన్ని అయితే ఉన్నప్పుడు కీలక అప్డేట్ అనేది రిలీజ్ చేయడం అయితే జరిగింది. సో అలాగే పింఛన్లకు సంబంధించిన అప్డేట్ ఏంటో వీడియోలో తెలుసుకుందాం. సో చాలామందికి పింఛన్ అనేది కట్ కావడం అయితే జరుగుతుంది. సో అలాగే మరియు ఈ డేట్ నుంచి మనకైతే ఈ పింఛన్ డబ్బులు అనేది జమ చేస్తామని అయితే చేస్తామని అయితే సీఎం రేవంత్ రెడ్డి గారు అయితే మనకైతే సమావేశంలోనైతే కీలక మనకైతే అప్డేట్స్ అనేది వివరించడం అయితే జరిగింది. సో అప్డేట్స్ అనేది మనమైతే ఈ వీడియోలో అయితే తెలుసుకుందాం. ఖచ్చితంగా వీడియోని అయితే లాస్ట్ వరకు చూడడానికి అయితే ప్రయత్నించండి. ఎవరైనా మన ఛానల్ని మొదటిసారిగా చూస్తున్న వారు ఉంటే ఖచ్చితంగా మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనున్న బెల్ ఐకాన్ కూడా ఆన్లో పెట్టుకోండి. సో అలాగే వీడియోని అయితే ఖచ్చితంగా లైక్ చేసి మన రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ అయితే పక్కనే బెల్ ఐకాన్ ఆన్లో పెట్టుకొని మరియు మీ ఫ్యామిలీ మెంబర్స్కి ఈ వీడియోని అయితే షేర్ చేయండి. సో మనమైతే వీడియోలోకి వెళ్ళినట్టయితే తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా మనకైతే ఎవరైతే పింఛన్ అర్హులే లబ్ధిదారులు ఉన్నారో, సో ఈ కొత్త పింఛన్ల కోసం చాలామంది పింఛను లబ్ధిదారులు అనేది వృద్ధులకు సంబంధించిన, వికలాంగులకు సంబంధించిన మరియు ఇతరుల పింఛన్లకు సంబంధించిన, HIV పేషెంట్లకు సంబంధించిన ఈ కొత్త పింఛన్ల కోసం అయితే మనకైతే కళ్ళు ఎదురు చూస్తున్నప్పటికీ మనకైతే ఈ పింఛన్ల కోసం అయితే చూడడం అయితే జరుగుతుందని అయితే చెప్పవచ్చు. సో ఈ పింఛన్ల పైననైతే మనకైతే ఎటువంటి అప్డేట్ వచ్చిందనేది ఇప్పుడైతే తెలుసుకుందాం. సో తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే పింఛన్ లబ్ధిదారులు ఉన్నారో, ఎవరైతే కొత్త దరఖాస్తు చేసుకున్న వారు ఉన్నారో, సో వారి లిస్ట్ వచ్చిన తర్వాత వాళ్ళ అర్హుల లిస్టు విడుదలైన తర్వాత, సో వారికి మరియు ఈ పాత వారికి చెక్ చేసిన తర్వాత పాత వారు పింఛన్ తనిఖీ అయిన తర్వాత సో వారు అర్హులా కాదా, ఎన్ని పింఛన్లు తీసుకుంటున్నారు, ఇంటింటికి అసలు ఒక్కోళ్ళు ఎంతమంది పింఛన్లు అనేది తీసుకుంటున్నారు, చనిపోయిన వారి పింఛన్ తీసుకుంటున్నారా లేదా వారి పింఛన్ తీసుకుంటున్నారా లేదా ఎన్ని పింఛన్లు తీసుకుంటున్నారా అనేది చెక్ చేసిన తర్వాత ఈ పాత వారి అర్హుల లిస్టు మరియు కొత్త వారు అర్హుల లిస్టు తీసిన తర్వాత అన్ని విషయాలు కలుపుకొని కేవలం ప్రభుత్వం దగ్గర ఉన్న బడ్జెట్తో కలుపుకొని సో అటువంటి లిస్ట్ని తయారు చేసి ఓన్లీ ఎవరైతే అర్హులు కరెక్ట్గా ఉన్నారో సో అటువంటి పింఛన్ లబ్ధిదారులకి ఈ రైతు మనకైతే ఆసరా పింఛన్ మరియు మార్చి ఆసరాన్ని మార్చి చేయూతగా మార్చి ఈ పింఛన్ డబ్బులు అనేది ఇస్తామని అయితే మనకైతే కీలక అప్డేట్ అనేది సీఎం రేవంత్ రెడ్డి గారు అయితే విడుదల చేయడం అయితే జరిగింది. సో ఇది ఇలా ఉంటే ఎవరైతే మనకైతే పింఛన్ లబ్ధిదారులు ఉన్నారో చాలామంది పింఛన్లు అనేది పోగొట్టుకోవడానికి అయితే ఛాన్స్ ఉంటుంది. సో ఎవరైతే ప్రభుత్వం నుంచి ఎవరైతే అర్హులై ఉన్న గవర్నమెంట్ ఉద్యోగి ఎవరైతే ఉన్నారో సో వారు లేనప్పటికీ ఎవరైతే వారి ఇంట్లో ఉన్నవారు వారి పింఛన్ తీసుకుంటున్నారో సో అటువంటి వారి పింఛన్ కట్ చేయబోతుంది. సో మరియు అలాగే ఎవరైతే ఫారెస్ట్ ఆఫీసర్ మరియు ఇతర జీవనానికి సంబంధించిన డబ్బులు ఎవరైతే అధికారులు ఉన్నారో సో వారు కూడా ఎటువంటి పింఛన్లకు సంబంధించిన, రైతు భరోసాకు సంబంధించిన, రుణమాఫీకి సంబంధించిన ఎటువంటి గవర్నమెంట్ నుంచి ఎటువంటి పథకాల నుంచి వాళ్ళకైతే ఈ డబ్బులు అనేది వారి ఖాతాలో అనేది జమ చేయమైతే ప్రభుత్వం అయితే ఈ కొత్త ప్రభుత్వం వచ్చినప్పటి నుంచి సో ఇదైతే రిలీజ్ చేయడం అయితే జరిగింది. సో అలాగే మనకైతే ఎవరైతే పింఛన్లు అనేది తీసుకోబోతున్నారో దానిపై మనకైతే ఇప్పుడు చూసినట్టయితే ఎవరైతే ఇంట్లో మరి ఒక వృద్ధుల పింఛని మరియు ఇంట్లో ఒక ఆసరా పింఛను మరియు చేయూత పింఛన్లు ఎవరైతే కలిగి ఉన్నారో, వృద్ధుల పింఛన్, బీడీల పింఛన్ కలిగి ఉన్నారో సో అటువంటి వారికి ఓన్లీ ఒక్కొక్క పింఛని ఇంట్లో 2 పింఛన్లకైతే అర్హులను అయితే ప్రకటించడం అయితే జరిగింది. సో ఇప్పుడు చెప్పే ఇంట్లో ఒక బీడీల పింఛని మరియు ఒక వృద్ధుల పింఛని, ఒక వికలాంగుల పింఛని ఇవి ఉంటేనే ఇది పద్ధతి అని అయితే ఏదైతే రూల్ అనేది అయితే విషయం అయితే వెల్లడించడం అయితే జరిగింది. సో ఎటువంటి డబుల్ త్రిబుల్ పింఛన్లు ఉంటే ఖచ్చితంగా వారి పింఛన్లు అనేది తీసివేస్తామని, పూర్తిగా తొలగిస్తామని అయితే రాష్ట్ర ప్రభుత్వం అయితే పిలుపునైతే తీసుకొచ్చింది. కొత్త రూల్ని అయితే మన రాష్ట్రంలో ప్రవేశం అయితే పెట్టడం అయితే జరిగింది. సో అలాగే మనకైతే ఈ పింఛన్ లబ్ధిదారులు ఎవరైతే ఉన్నారో సో వారి పింఛన్లు కొత్త పింఛన్లతో కలుపుకొని ఈ పింఛన్ డబ్బులు ఎప్పటి నుంచి ఎదురు చూస్తారో దాని డేట్పై మనకి చాలా ఆసక్తిగా ఎదురు చూస్తున్న విషయం తెలిసిందే. సో దీనిపైన మనకైతే సమావేశంలో మాట్లాడుతూ సీఎం రేవంత్ రెడ్డి గారు, మంత్రి సీతక్క మాట్లాడుతూ మనకైతే ఈ పింఛన్లు ఆగస్టు చివరి వారం నుంచి జూలై నెల పింఛన్లు అనేది మనకైతే 2 విడతలకు ఎవరైతే జూలై నెలలో పింఛన్ డబ్బులు అనేది తీసుకోలేదో సో వారికి ఆ పింఛన్ డబ్బులు అన్నీ కలుపుకొని 2 పింఛన్లు వచ్చే వరకు 2 పింఛన్లు, ఒకటి పింఛన్ ఈ నెల పింఛన్ వచ్చే వరకు ఈ నెల పింఛన్లు, మరియు పోయిన నెల ఎవరైతే ఎటువంటి పింఛన్లు పోగొట్టుకున్నారో అంటే 2 నెలల పింఛన్ వచ్చే వాళ్ళు ఒకటే పింఛన్ ఒకటే నెల పింఛన్ ఎవరైతే తీసుకున్నారో సో అటువంటి వారికి పోయిన నెలలో కట్టిన పింఛన్ మరియు ఈ నెల పింఛన్ 2 పింఛన్లు కలుపుకొని ఆగస్టు నెలలో చివరి వారంలో జూన్ నెలలో పింఛన్లు అనేది కొత్తగా పింఛన్లు పెంచి ఇటువంటి పథకాన్ని అయితే మనకైతే ఇటువంటి డబ్బులు అనేది ఈ నెలలో చివరి వారంలో జమ చేస్తున్నామని అయితే మంత్రి సీతక్కనైతే మనకైతే న్యూస్ అనేది రాయడం అయితే చెప్పడం అయితే జరిగింది. సో అలాగే మనకైతే ఎవరైతే పింఛన్ లబ్ధిదారులు ఉన్నారో ఈ డబ్బులు అనేవి మీ అకౌంట్లోకి తీసుకునేవారు ఎవరైతే ఉన్నారో అకౌంట్ల వారే సో అకౌంట్లోకి ఎవరైతే తీసుకోబోతున్నారో సో అటువంటి పింఛన్ లబ్ధిదారులు ఏం చేయాలంటే ఖచ్చితంగా మీ బ్యాంక్ ఖాతాకి మీ పింఛన్ మరియు మీ ఫోన్ నెంబర్కి ఖచ్చితంగా ఎన్పిసిఐ లింక్ అనేది చేయించుకోవాల్సిందిగా ప్రభుత్వం అయితే మనకైతే రెడ్ సిగ్నల్ అనేది ఇవ్వడం అయితే జరిగింది. సో ఖచ్చితంగా ఎన్పిసిఐ లింక్ ఎవరైతే ఉంటుందో మరియు ఈకేవైసీ లింక్ ఎవరైతే అప్డేట్ చేయించుకొని ఉంటారో సో అటువంటి వారికే ఈ పింఛన్ డబ్బులు అనేది వారి ఖాతాల్లో నేరుగా జమ కావడం అయితే జరుగుతుందని అయితే మనకైతే చెప్పడం అయితే జరిగింది. సో ఎటువంటి పింఛన్లకు సంబంధించిన ఎటువంటి ప్రభుత్వం నుంచి వచ్చే పథకాలకు సంబంధించిన డబ్బులు రావాలంటే ఖచ్చితంగా ఈకేవైసీ మరియు ఎన్పిసిఐ లింక్ మరియు బ్యాంక్ నెంబర్. సో ఇటువంటి మనకైతే కీలక ఈకేవైసీ మరియు ఈ అప్డేట్స్ అనేవి చేయించుకుంటేనే ప్రభుత్వం నుంచి ఎటువంటి పేమెంట్స్ వచ్చినా ఖచ్చితంగా వారి లీస్ట్ అని మీరు లీస్ట్ అనేది ఎటువంటి పింఛన్లు కట్ అయినా, ఏ నెలలో పింఛన్లు తీసుకుంటున్నారు, ఏ నెలలో పింఛన్లు కట్ అయినాయి మరియు ఏ నెలలో పింఛన్లు అనేది తీసుకోలేదు, ప్రతి హిస్టరీ అనేది ఎన్పిసిఐ లింక్ ద్వారా అయితే మీరైతే తెలుసుకోవచ్చు. సో అందుకోసమే ఎన్పిసిఐ లింక్ అనేది ఖచ్చితంగా చేయించుకోవాలనేది ప్రభుత్వం అయితే నిర్ణయించడం అయితే జరిగింది. సో అలాగే ఈకేవైసీ కూడా అప్డేట్ అనేది చేయించుకోవాల్సిందిగా ప్రభుత్వం అయితే చేయడం అయితే జరిగింది. ఈకేవైసీ ఎక్కడికి వెళ్ళినా మీ ఫింగర్ ప్రింట్ ద్వారా మరియు మీ ఐ మరియు I finger print ద్వారానైతే ఈ పింఛన్ డబ్బులు కూడా ఇవ్వడానికి ఛాన్స్ ఉండడానికి వీలుంటుందని ఖచ్చితంగా ఈకేవైసీ అప్డేట్ కూడా చేయించుకోవాలనేది ప్రభుత్వం మనకైతే గ్రీన్ సిగ్నల్ అయితే ఖచ్చితంగా రెడ్ సిగ్నల్ అయితే ఇవ్వడం అయితే జరిగింది. సో ఖచ్చితంగా ఎట్టి పరిస్థితుల్లో పింఛన్ లబ్ధిదారులు రైతు భరోసాకు సంబంధించిన ఎటువంటి ప్రభుత్వం నుంచి ఎవరైతే డబ్బులు పథకాల ద్వారా తీసుకుంటున్నారో ఖచ్చితంగా వీరి ఖాతాలకి ఖచ్చితంగా ఫోన్ నెంబర్కి ఎన్పిసిఐ లింక్ మరియు ఈకేవైసీ లింక్ ఉండాలని ప్రభుత్వం అయితే గట్టిగానైతే చెప్పడం అయితే జరిగింది. సో ఇంకా ఎవరైతే ఇవి చేయించుకోలేరో ఖచ్చితంగా చేయించుకొని ఆగస్టు నెలలో పింఛన్ సంబంధించిన కొత్త పింఛన్లు ఇస్తున్నారో సో వారి కోసం సిద్ధంగా ఉండాలని అయితే ప్రభుత్వం అయితే హెచ్చరించడం అయితే జరిగింది. సో ఇప్పుడున్న అప్డేట్ అయితే ఇది. మరిన్ని అప్డేట్స్ కోసం మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన్న బెల్ ఐకాన్ అయితే ఆన్లో పెట్టుకోండి. వీడిని లైక్ చేయండి, మీ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. Thank you guys.